Tollywood star director SS Rajamouli గారు, హాలీవుడ్ స్టార్ డైరెక్టర్ జేమ్స్ కామెరాన్ గారి మధ్య మంచి రిలేషన్స్ ఉన్నాయనే సంగతి మనందరికీ తెలిసిందే. జేమ్స్ కామెరాన్ గారు మాట్లాడుతూ చాలా సందర్భాల్లో బాహుబలి, త్రిబుల్ ఆర్ చూసి తాను చాలా ఎంజాయ్ చేశానని కూడా చెప్పడం జరిగింది. అలాగే తాను తీసిన అవతార్ మరియు ఫైర్ అండ్ యాష్ అనే మూవీని రాజమౌళి గారితో పాటు కొంతమంది ప్రముఖులను పిలిపించి చూపించడం కూడా జరిగింది. ఆ తర్వాత వీడియో కాల్లో రాజమౌళి గారితో మాట్లాడుతూ వారణాసి మూవీస్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. అవతార్, ఫైర్ అండ్ యాష్ అనే మూవీస్ ని అందరికంటే ముందు చూడటం చాలా మంచి సంతోషాన్ని ఇచ్చిందని, మూవీల్లో విజువల్స్ తీర్చిదిద్దిన తీరు చాలా అద్భుతంగా ఉందని, మూవీ చూస్తున్నంతసేపు థియేటర్లో చిన్న పిల్లవాడిగా మారిపోయానని రాజమౌళి గారు చెప్పారు. ఆ తర్వాత జేమ్స్ కామెరాన్ గారు మాట్లాడుతూ రాజమౌళితో వారణాసి మూవీ షూటింగ్ చూడాలనుందని చెప్పగా, మీరు వస్తే మా వారణాసి మూవీ టీమే కాదు మొత్తం ఇండస్ట్రీ కూడా థ్రిల్ అవుతుందని చెప్పారు. కామెరాన్ గారు ఈ మూవీని చాలా కాలం నుండి షూట్ చేస్తున్నారు అనుకుంటా కదా అని అడగ్గా రాజమౌళి గారు 1 ఇయర్ నుంచి షూట్ చేస్తున్నామని, 7-8 మంత్స్ లో షూటింగ్ పూర్తవుతుందని చెప్పారు. మీరేదన్నా మంచిగా ఫన్ గా పులులు లాంటి వాటితో షూట్ చేస్తున్నప్పుడు తనకు చెప్పండి అని, కలుద్దామని జేమ్స్ కామెరాన్ గారు తెలిపారు. ఇలా వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ కాన్వర్జేషన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. భారతదేశం మొత్తం కూడా వారణాసి మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ మూవీపై ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. స్టార్ హీరో మహేష్ బాబు కెరీర్ లోనే అత్యధిక బడ్జెట్ చిత్రం ఇది. అంతేకాదు రాజమౌళి గారి కెరీర్ లోనే అత్యధిక బడ్జెట్ చిత్రం ఇది. ఈ చిత్రంపై ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలున్నాయి. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన ప్రతి అప్డేట్ కూడా ఆడియన్స్ ని సంబరాచర్యలకి గురి చేసింది. ఈ చిత్రంలో మహేష్ బాబు గారి గెటప్ చాలా బాగుందని అభిమానుల నుంచి మంచి ప్రశంసలు వస్తున్నాయి. వారణాసి మూవీ చాలా అద్భుతంగా తీయాలని, రిలీజ్ అయిన తర్వాత మహేష్ బాబు ఫ్యాన్స్ నే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా ఆడియన్స్ అందరిని అలరించాలని మా మ్యాక్స్ టీవీ కోరుకుంటుంది.